Mukunda Jewellers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఇక మీదట భర్తలు జాగ్రత్త పడాల్సిందే. ఎందుకు అనంటే మీరు మీ భార్యకు తెలియకుండా మద్యము సేవించినట్లయితే మీకు జైలు శిక్ష తప్పదు. ఎందుకు అనంటే కొత్తగా వచ్చిన చట్టం ప్రకారము బిఎన్ఎస్ దాంట్లో ఎయిటీ ఫైవ్ అదేవిధంగా ఎయిటీ ఫైవ్ బి ప్రకారంగా భార్యకు ఇవి సెక్షన్స్ను అప్లికేబుల్ చేస్తూ మీ పైన కేసు వేసే అవకాశం ఉంది. ఎందుకు అనంటే ఇప్పుడు ఎప్పుడైతే భార్య వద్దు, అసలు తాగొద్దు, తాగొస్తే నువ్వు చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నావు, నన్ను తిడుతున్నావు, కొడుతున్నావు అని చెప్పినప్పటికీ కూడా భర్తలు ఏం చేస్తున్నారు అంటే కొంతమంది ఫ్రెండ్స్ ఫోర్స్ చేశారనో, లేదంటే ఏదో ఒక బాధలో ఉండో, లేకపోతే వర్క్ ప్రెషర్ తట్టుకోలేకనో, లేకపోతే ఏదో కొన్ని కారణాల వల్ల వాళ్ళు తాగేసి ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారంటే భార్యను శారీరకంగా, మానసికంగా చాలా వరకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అంటే కొట్టడము, తిట్టడము, తర్వాత ఫ్యామిలీస్ని ఇన్వాల్వ్ చేస్తారు. ఇంకా మీ అమ్మ వాళ్ళు ఇలా చేశారు, అలా చేశారు, మీ మీ ఇంటి వాళ్ళు ఇలా, మీ తమ్ముడు ఇలా, మీ చెల్లి ఇలా, మీ అక్కిలా అని చెప్పేసి ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని లేని వాళ్ళని ఇందులో ఇన్వాల్వ్ చేస్తూ ఇక తిడుతూ ఉండడం, దానివల్ల ఇద్దరి మధ్యలో కూడా ఘర్షణ అనేది చోటు చేసుకుంటుంది. ఇకపోతే దాంతోపాటు కట్నం వేధింపులు కూడా, నేను నిన్ను పెళ్లి చేసుకోకపోతే బాగుండు, నాకు అప్పుడు ఇంత కట్నం ఇచ్చి చేసుకునే వాళ్ళు వచ్చారు, కానీ నేను నిన్ను చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పేసి కట్నం లేదు అంటే నాకు ఇప్పుడు ఇంత కట్నం ఇవ్వు అని చెప్పేసి కట్నం వేధింపులు కూడా ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. ఇంకా అంతేకాకుండా చేయి చేసుకున్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో వీరికి నచ్చని మాట, ఎందుకంటే వీళ్ళు కంట్రోల్లో ఉండరు. మందు తాగిన తర్వాత మనిషి మొత్తం టోటల్గా చేంజ్ అయిపోతాడు. ఎందుకంటే అతను చెప్పిందే వేదం, అతను చెప్పిందే కరెక్ట్. ఇక భార్య వినలేదా, అతని చేతిలో ఏదన్నా ఉంటే దాన్ని వేసి కొట్టడమో, లేదు అనుకుంటే కింద వేసి పగలగొట్టడమో, ఇలాంటివి చోటు చేసుకుంటే పిల్లలు ఎవరైనా అడ్డు వచ్చారు అంటే వారిని కూడా అంటే అరే నేను ఫాదర్ని, నాకు ఒక పిల్లలు, నా పిల్లలు అని చెప్పేసి అన్న సంగతి కూడా వాళ్ళు మర్చిపోతారు. మర్చిపోయి వాళ్ళని నెట్టేయడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఒకవేళ అలాంటిది జరిగితే ఖచ్చితంగా ఆ మహిళ ఎవరైతే ఉంటారో ఆ భార్య దగ్గరలోని పోలీస్ స్టేషన్కు వెళ్ళేసి నేను చెప్పిన సెక్షన్స్ కింద కనుక కేసు ఫైల్ చేసిందా, మీరు అనవసరంగా జైలుకు వెళ్ళేసి శిక్ష అనుభవించాల్సిందే. ఇక మీదట భార్య అనుమతి తీసుకొని భార్య తాగమంటేనే మీరు మద్యం సేవించాలి. లేని పక్షంలో అనవసరంగా ఆవిడ కనుక కేసు ఫైల్ చేసిందా ఇక మీరు పోయి ఊసలు లెక్క పెట్టాల్సిన సిచ్యువేషన్కు వస్తుంది. ఇలాంటివి ఎందుకు అనంటే ఇప్పుడు బిఎన్ఎస్లో ఎందుకు దీన్ని ఇన్వాల్వ్ చేశారు. తర్వాత నెక్స్ట్ అంటే ఇది ఫోర్ నైంటీ ఎయిట్ ఏనే, అంటే బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ అనేది పాత చట్టంలో I P C section four ninety eight A అంటే వేధింపులు, వరకట్న వేధింపులు, డొమెస్టిక్ వయలెన్స్ ఇవన్నీ వస్తాయి కదా, అదే దాన్ని బిఎన్ఎస్లో ఎయిటీ ఫైవ్గా మనం చెప్తాం అన్నట్టు. దీనిని బేస్ చేసుకొని ఒకవేళ మీరు తాగుతారా, తాగేసి గమ్మున వచ్చేసి పడుకోవాలి. భార్యను వేధించడం కానివ్వండి, దుర్భాషలాడడం కానివ్వండి, ఇష్టానుసారంగా చేయి చేసుకోవడం కానివ్వండి. అంతేకాకుండా కొంతమంది అయితే వాళ్ళు కంట్రోల్ తప్పిపోయి వాళ్ళు ఏం చేస్తారంటే ఇల్లంతా పాడు పాడు చేసేస్తారు మొత్తం. అంటే యూరిన్ చేసేసుకుంటారు, ఇంకా వామిటింగ్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అంటే ఆవిడ అక్కడ మానసికంగా కూడా ఇబ్బంది పడుతుంది అన్నట్టు. అరే ఎందుకు నా హస్బెండ్ ఇలా చేస్తున్నాడు, ఎందుకని నేను తాగొద్దన్నా కూడా తాగుతున్నాడు అని చెప్పేసి దాంతోపాటు ఇంకా ఖాళీగా ఉంటారు కొంతమంది. ఏం చేస్తారంటే ఫోను నెంబర్కి నొక్కేసి ఎవరికో ఫోన్ చేసి ఇష్టానుసారంగా తిట్టేస్తారు. అరే ఇంకా అసలు ఆ భాష మనం వినలేం, అంత దారుణంగా తిడుతూ ఉంటారు అన్నట్టు. తిట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కూడా వెళ్ళేసి కంప్లైంట్ ఇచ్చేయడానికి కూడా స్కోప్స్ ఉంటాయి. ఎందుకంటే తాగితే ధైర్యం అయిపోతుంది, అసలు మొత్తము వాళ్ళ లోపల ఉన్న ఒక హీరోయిజం బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. ఇంకా నేను ఏదైనా చేయగలను, నన్ను ఎవరు అడ్డుకునే వాళ్ళు లేరు అన్న చెప్పేసి ఆ ధోరణిలో ఉంటారు. ఇలాంటివన్నీ ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలోనే ఇక మీదట ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు గనక మద్యం సేవించి ఇంటికి వచ్చారా ఇంకా జైలుకు వెళ్తున్నట్టే గుర్తుపెట్టుకోవాలి. లేదు అనుకుంటే పొరపాటే. ఏ భార్యలకు ఇన్ని రైట్స్ కూడా వస్తున్నాయి, అదేవిధంగా సైమల్టేనియస్గా భర్తలకు కూడా ఉంటున్నాయి. కాకపోతే ఈ చట్టాలు అనేవి బిఎన్ఎస్లో కొన్ని మార్పులు జరిగాయి. అదేవిధంగా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఎలాంటి శిక్షలు ఉంటున్నాయి, ఎలాంటి ఫైన్స్ ఉంటున్నాయి అనేది కూడా ఎప్పటికప్పుడు చట్టాలు కూడా చేంజ్ అవుతూ వస్తున్నాయి. జరుగుతున్న సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు, అదేవిధంగా వీరు అనుభవిస్తున్న బాధలు అయి ఉండొచ్చు, ఇకపోతే వారిద్దరి మధ్యలో జరిగిన గొడవలు అయి ఉండొచ్చు, లేదంటే మాటల యుద్ధం అయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తున్నారు. ఒకప్పుడు ఎమోషనల్ అవన్నీ కూడా ఇప్పటికీ కూడా కోర్టులో ఎమోషనల్ కానివ్వండి, ఎఫెక్షన్స్ కానివ్వండి నడవదు. వాళ్ళకి కావాల్సింది సాక్ష్యాధారాలు. ఎందుకంటే మీ ఎప్పుడైతే మద్యం సేవించినప్పుడు పర్సను కంట్రోల్లో ఉండడు. వాళ్ళు కనుక వీడియో తీయడం కానివ్వండి, ఇలాంటి చేసి మీరు కనుక ఇబ్బంది పెట్టారా, అరే మనిషి అసలు కంట్రోల్లో లేడు కదా, ఏదో తాగి చేశాడమ్మా అని చెప్పేసి అనడానికి లేదు. ఖచ్చితంగా పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ చేయాల్సిందే. ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత వారిని ఖచ్చితంగా కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిందే. అది బిఎన్ఎస్ కొత్త చట్టం అనేది చెప్పడం జరుగుతుంది. దాంట్లో చెప్పడం చాలా క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఇక మీదట మద్యం సేవించేటప్పుడు ఆలోచన చెయ్యండి. ఇక మీరు ఎప్పుడో తాగుతారు, తాగొచ్చేటప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటుంది మధ్యలో, అది తప్పించుకొని వచ్చేలోపు భార్య భార్యతోటి ప్రవర్తన బాగుంటే ఓకే, ప్రవర్తన మీద బాగాలేదా ఇంకా అనవసరంగా మీరు అక్కడ తప్పించుకున్నా ఇంట్లో మాత్రం తప్పించుకోవడానికి లేదు. పిల్లల విషయంలో కూడా చాలా వరకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొట్టేస్తున్నారు. కొట్టిన తర్వాత నెక్స్ట్ డే రోజు నాన్న అది ఇది అని చెప్పేసి అంటున్నారు. పిల్లలు కూడా భయాందోళనలకు గురి కావడం జరుగుతుంది. దాన్ని కూడా వాళ్ళు మీన్ మీకు ఏదైతే ఉంటుందో ఆ సెక్షన్స్లలో అప్లికేబుల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలపైన చేయి చేసుకోవడం అనేది నేరం, వారిని బెదిరించడం నేరం, వారిని భయాందోళనకు గురి చేయడం అనేది నేరం. కాబట్టి తల్లిదండ్రులు అయ్యుండి పిల్లల్ని సంరక్షించాల్సింది పోయి ఇలాంటివి కూడా చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా కోర్టులలో కూడా కేసులు మేము వింటూ ఉంటాం కదా, తాగొస్తేనే ఇట్లా చేస్తాడు, లేకపోతే మంచిగా ఉంటాడు, తాగి రాకపోతే ఇలా ఉంటాడు, తాగొచ్చినప్పుడు నన్ను ఇలా కొడతాడు, కానీ నెక్స్ట్ అది దిగిపోయిన తర్వాత నన్ను చాలా ప్రేమగా చూసుకుంటాడు మేడం, అసలు నన్ను ఏమనడు, నా భర్త చాలా మంచోడు అని చెప్పేసి అంటారు. ఆ తాగితేనే ఆ తాగితేనే అన్న మాట మాత్రమే వస్తుంది, కానీ ఇలాంటివి వస్తాయి. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే కొత్త చట్టము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకు చట్టం వచ్చింది కాబట్టి దాని ప్రకారంగా కాన్స్టిట్యూషన్ చేంజ్ అయింది కాబట్టి దాంట్లో భాగంగానే ఈ బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్తో పాటు బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ బి అనేది కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక మీదట హస్బెండ్స్ కనుక తాగితే మీరు భార్యలు పెట్టే కేసుల వల్ల అనవసరంగా జైలుకు వెళ్లాల్సిందే తప్పించి ఇంకా మీరు తప్పించుకోవడానికి లేదు. సో భర్తలు మీరందరూ ఇక జాగ్రత్త పడాల్సిందే. భార్యకు తెలియకుండా మీరు కనుక మద్యం సేవించారా జైలే, గుర్తుపెట్టుకోండి. ఒక మహిళా డాక్టర్కి సంబంధించిన సెమీ న్యూడ్ పిక్స్ అన్నీ కూడా వాట్సాప్లో షేర్ చేసిన వెంకటేష్ అండ్ వంశీ అనే ఇద్దరు వ్యక్తుల మీద జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. అసలు ఏం జరిగింది అనేది మనం ఒకసారి చూస్తే, ఎవరైతే ఈ మహిళా డాక్టర్ ఉన్నారో ఆవిడ వచ్చేసి రోడ్ నెంబర్ టూలోని ఒక రిహాబిలిటేషన్ సెంటర్లో డాక్టర్గా తన పని చేయడం జరుగుతుంది. తను అయితే పని చేస్తున్నప్పుడు అక్కడ సూపర్వైజర్స్గా వీళ్ళిద్దరు కూడా వర్క్ చేస్తున్నారు, వెంకటేష్ అండ్ వంశీ. అయితే పనిచేస్తున్న సమయంలో ఈ అమ్మాయి ఎప్పుడైతే డ్రెస్సులు చేంజ్ చేసుకోవడం కానివ్వండి, లేదు అంటే ఇంకా కొంతమంది ఉంటారు డాక్టర్స్ ఎప్పుడైనా సరే ఒక డ్రెస్ మీద వస్తారు, తర్వాత నెక్స్ట్ వాళ్ళ డ్రెస్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉంటారు, అంటే కాప్స్ వేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో తనకు సంబంధించిన ఫొటోస్ మరి ఎక్కడి నుంచి కలెక్ట్ చేశారో కానీ వాళ్ళు ఆ ఫొటోస్ తీసేసుకొని వాటిని వాట్సాప్లలో కూడా అందరితో అందరికీ షేర్ చేయడం అనేది జరిగింది. అది గ్రహించిన మహిళా డాక్టర్ వెంటనే ఇమీడియట్గా స్పందించి దగ్గరలోని జూబ్లీహిల్స్ పిఎస్కి వెళ్ళేసి కేసు ఫైల్ చేసింది. చేయగానే వాళ్ళిద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత విచారించిన తర్వాత వారు వారి యొక్క స్టేట్మెంట్ అనేది మేము ఇలా తీయడం జరిగింది అది అని చెప్పేసి చెప్పారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే వర్కింగ్ ప్లేసులలో ఇలాంటివన్నీ మహిళలకు చాలా కాలంగా నుంచి కూడా ఫేస్ చేస్తూనే ఉన్నారు. అంటే వారు ప్రైవేట్ స్పే టైంలలో ఉన్నప్పుడు వాష్రూమ్లో ఉన్నప్పుడు కూడా చిన్న సీసీ కెమెరాలు అనేది పెట్టడం జరుగుతుంది. దానివల్ల కూడా అక్కడ వీడియోస్ కానివ్వండి, ఫొటోస్ కానీ వస్తున్నాయి. వాటిని క్యాప్చర్ చేసేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్లాక్మెయిల్ చేయడం అనేది చేస్తున్నారు. బ్లాక్మెయిల్ కాకుండా కొంతమంది రాక్షసానందం వాటిని చూసుకుంటూ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే ఇలాగే ఇతరులకు ఫార్వర్డ్ చేసేసి ఎంతో కొంత డబ్బులు అనేది కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ రకరకాల వేళల్లో వాళ్ళు ఉంటూ ఉన్నారు. అయితే అయితే ఇలాంటి కేసులలో మనం చూసేసుకుంటే ఎప్పుడైతే ఒకరికి సంబంధించిన ప్రైవసీని మనం డిస్టర్బ్ చేస్తున్నామో కంపల్సరిగా వారిపైన శిక్ష అనేది పడడం జరుగుతుంది. వారికి కంపల్సరీ శిక్ష ఉంటుంది. అది ఒక ఐదు నుంచి ఏడు సంవత్సరాల వరకు శిక్ష పడుతుంది. అంటే ఆర్టికల్ నైన్టీన్ కానివ్వండి, ట్వంటీ వన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏమి చేస్తున్నారంటే రైట్ లీవ్, రైట్ స్పీచ్ అని చెప్పేసి ఎలా ఉంటుందో మనకు మన యొక్క ప్రైవసీని మనకు తెలియకుండా, మన పర్మిషన్ లేకుండా మనకు సంబంధించిన వీడియోస్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, అవి తీసినా మన పర్మిషన్ లేకుండా వేరే వాళ్లకు మనకు సంబంధించిన ఫోటోను, అది నార్మల్ ఫోటో అయినా లేదంటే ఇలా సెమీ న్యూడ్ పిక్స్ అయినా సరే మన పర్మిషన్ లేకుండా వేరే ఇతరులకు ఫార్వర్డ్ చేసినా కూడా వారు శిక్ష అనుభవించక తప్పదు. ఐపీసీ సెక్షన్స్ లేదంటే బిఎన్ఎస్ కింద కూడా సెక్షన్స్ వారికి అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇకపోతే వారు వాట్సాప్లో పంపించడం జరిగింది కదా, ఇక్కడ IT act two thousand ప్రకారంగా కూడా వారికి శిక్ష అనేది ఉంటుంది. దాంట్లో త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఫైన్ కూడా విధించే ఛాన్సెస్ ఉంటాయి. ఇకపోతే ఆవిడకు తెలియకుండా ఇదంతా జరిగిపోయింది కదా, అన్ ఆవిడ పరువు అనేది తీయడం జరిగింది కాబట్టి ఆవిడ డెఫమేషన్ కేసు కూడా వేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు తను ఎంత డిమాండ్ చేస్తే అంత ఎవరైతే ఆ సూపర్వైజర్స్ ఇద్దరు ఉన్నారో వారు కూడా ఆవిడకి చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కోర్టు దీన్ని పరిగణలోకి తీసుకుంటుంది కంపల్సరీగా. ఎందుకంటే ఆవిడ ఒక వైద్య వృత్తిలో ఉండడం జరిగింది అంటే చా సే సేవ్ చేయడానికండి. ఆ రిహాబిలిటేషన్ సెంటర్లోకి వచ్చిన పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి మోరల్ సపోర్ట్ ఇవ్వడం కానివ్వండి, లేదు అనుకుంటే వాళ్ళు ఏదైతే కొంచెం మానసికంగా ఇబ్బందిగా ఉన్నా సరే కొంతమంది డ్రింక్ చేసిన వాళ్ళని వాళ్ళ ఒక అలవాటు నుంచి చేంజ్ చేయడం కానివ్వండి, ఇలాంటివి రిహాబిలిటేషన్స్ ఎక్కువగా యూజ్ అవుతూ ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఈవిడ మానసిక పరిస్థితినే వాళ్ళు చాలా వరకు డిస్టర్బ్ చేశారు కాబట్టి దీని నేపథ్యం ఒకటైతే, అంతే అంతేకాకుండా తను సొసైటీలో ఒక మంచి పొజిషన్లో ఉండి ఆవిడ ఇతరులకు సేవలు చేస్తున్న అమ్మాయిని బ్యాడ్ చేయాలన్న ఇది చేశారు కాబట్టి దాని ప్రకారంగా డెఫమేషన్ కేసు వస్తుంది. ఇకపోతే ఆవిడ యొక్క ప్రైవసీని ఉల్లంఘ ప్రైవసీని డిస్టర్బ్ చేశారు కాబట్టి దాని ప్రకారంగా కేసు ఉంటుంది. ఇక ఆవిడకు తెలియకుండా వితౌట్ పర్మిషన్ తోటి ఆవిడకు సంబంధించిన డేటా అంతా కూడా పంపించడం జరిగింది కాబట్టి దాని ప్రకారంగా కూడా కేసు ఫైల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఇప్పుడు మొత్తం కూడా వీరి యొక్క ఎప్పుడు రిక్రూట్ అయ్యారు, ఎప్పటి నుంచి అందులో వర్క్ చేస్తున్నారు, వీరి దగ్గర ఎలాంటి ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, దాంతోపాటు ఈ ఈ మహిళా డాక్టర్కి ఒకరికే జరిగిందా, లేదు అనుకుంటే ఇలాంటివి అక్కడ పనిచేస్తున్న లేడీ డాక్టర్సే కానివ్వండి, సిస్టర్సే కానివ్వండి, లేదు అనుకుంటే అక్కడ లేడీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయని చెప్పేసి ముందు వాళ్ళ గర్జెస్ అంతా కూడా వాళ్ళు హ్యాండిల్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మొత్తము చెక్ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు వీరి దగ్గర ఏమైనా ఎక్కువ స్థాయిలో ఉన్నాయి, ఇతరుల ఫొటోస్ ఉన్నాయి, ఇతరుల వీడియోస్ ఉన్నాయి, వారిని ఏమైనా బ్లాక్మెయిల్ చేసినట్టుగా కనుక వారికి అక్కడ కనిపించినాయి వాట్సాప్లో కానివ్వండి, లేదు అంటే కాల్స్ రూపమైనా కానివ్వండి, ఇప్పుడు ఎవరైతే ఉంటా ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు పర్సన్స్ని అడగడమే, ఇన్వెస్టిగేషన్తో పాటు వారిని వారిని ఎంక్వైరీ చేయడమే కాకుండా ఇక ఆఫీస్లో కూడా కొలీగ్స్ తోటి అడగడం జరుగుతుంది. ఎలా ఉండేవారు, వీరి బిహేవియర్ ఎలా ఉండేది, అమ్మాయిలతో బిహేవియర్ ఎలా ఉండేది, అబ్బాయిలతో బిహేవియర్ ఎలా ఉండేది, అసలు వీళ్ళ ప్రవర్తన విధానం ఏ విధంగా ఉండేది అని చెప్పేసి ఇక్కడే ఆగిపోరు. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కూడా వెళ్ళడం జరుగుతుంది. తల్లిదండ్రుల దగ్గర కూడా వారి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు, వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పిలిచి ఎవరైతే వీళ్ళకు ఫ్రీక్వెంట్గా కాల్స్ చేస్తూ ఉన్నారో వారిని కూడా వీరి గురించి అడిగి తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకనంటే ఇప్పుడు ఫ్రీక్వెంట్గా ఒక ఫ్రెండ్ కాల్ చేస్తున్నారంటే ఈ వీళ్ళు చేసే ఈ క్రైమ్లో వారికి ఏమైనా భాగం ఉందా, వారేమైనా అడుగుతున్నారా, వారేమైనా దీన్ని వారికి పంపించిన తర్వాత ఎక్కడికైనా ఫార్వర్డ్ చేయడం జరుగుతుందా, దానివల్ల ఏమైనా ఇన్కమ్ వీళ్ళకి వస్తుందా, ఇలాంటివన్నీ కూడా చెక్ చేస్తారన్నట్టు. చెక్ చేసిన తర్వాత ఇది చాలా వరకు క్రిమినల్ ఎఫెన్స్. దీనికి అసలు కొన్ని కొన్ని సందర్భాలలో బెయిల్ ఉంటుంది, కొన్ని కొన్ని సందర్భాలలో నాన్ బెయిలబుల్గా దీన్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఇకపోతే జైలుకి వెళ్ళారు అంటే మినిమం సెవెన్ ఇయర్స్ వరకు కూడా జైల్లో కూర్చోవాల్సిన పరిస్థితి చోటు చేసుకుంటుంది. దాంతోపాటు ఈ అమ్మాయి కనుక డెఫమేషన్ కేసు వేసిందంటే ఎంత డిమాండ్ చేస్తో అంత డబ్బులు వాళ్ళు ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఇవ్వాల్సి ఉంటుంది. ఇకపోతే వారి ఉద్యోగం కూడా ఇప్పుడైతే వెళ్ళిపోయే ఛాన్స్, అంటే వాళ్ళను టర్మినేట్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అది ప్రైవేట్ కంపెనీదే, ప్రైవేటు రిహాబిలిటేషన్ సెంటరే కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాలు అయితే ఉండవు. ఒక ఒక పర్సన్ మీద కేసు ఫైల్ అయ్యింది అంటే మాత్రం ఖచ్చితంగా వారి ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక ఎప్పుడైతే ఈ కేసు ఫైల్ అయ్యిందో అయిన వెంటనే వాళ్ళ ఆధార్ కార్డు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వీరికి వీరి ఆధార్ కార్డు మీద ఎప్పుడు కూడా ఈ కేసు అనేది వాళ్ళకి రిఫ్లెక్ట్ అవుతూనే ఉంటుంది అన్నట్టు. ఎప్పుడైనా సరే ఖచ్చితంగా ఈ ఈ పర్సన్ వెంకటేష్ అనేది వంశీ అనే పేరు ఆధార్ కార్డు కొట్టగానే అచ్చా వీళ్ళు అమ్మాయిని అమ్మాయిని ఇలా సెమీ న్యూడ్ పిక్స్ తీసేసి అందరికి ఫార్వర్డ్ చేసి డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద ఇట్లా చేయడం జరిగింది, అమ్మాయి పరువు తీయడం జరిగింది, అమ్మాయిని కొంచెం సెక్సువల్ అసాల్ట్ చేయడం జరిగింది అనేది వాళ్ళు కనుక కన్సిడర్ చేసుకో అంటే తెలిసిపోతుంది అక్కడ వారికి ఏమేమి శిక్షలు పెట్టారు, ఏంటిది, ఏమేమి సెక్షన్స్ ఉన్నాయి, ఏమేమి శిక్షలు పడాయి, అవన్నీ కూడా అక్కడ క్లారిటీ ఉంటుంది అన్నట్టు. ఎప్పుడైనా సరే ఒకసారి కేసు ఫైల్ అయితే మళ్ళీ అది ఎన్ని ఇయర్స్ తర్వాతనో పోయిన తర్వాత అప్పుడు మళ్ళీ అది ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత మొత్తము అచ్చా కేసులు ఏం లేవు జీరో అని వస్తుంది. అప్పుడు మీ ప్రవర్తన కూడా చాలా సత్ప్రవర్తనగా ఉండాలన్నట్టు. అంటే బయటకు వచ్చిన తర్వాత కూడా ఎలాంటి నోర నేరాలలో కానివ్వండి, అదేవిధంగా ఎలాంటి గొడవల్లో కానివ్వండి, ఇలాంటి సిచ్యువేషన్స్లో కానివ్వండి, ఏం ఉండకుండా కామ్గా మీ పని మీరు చేసుకోవాలి, ఇంటికి రావాలి, తినాలి, మళ్ళీ పని చేసుకోవాలి, ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయాలి, ఫ్రెండ్స్ తోటి నీట్గా ఉండాలి. అలా గుడ్ బాయ్ అనిపించుకున్నప్పుడు మాత్రమే ఆ ఒక ఆధార్ కార్డు మీద రిఫ్లెక్ట్ అయ్యే ఈ క్రిమినల్ కేసు అనేది కొంచెం అది టర్మినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. లేదు అనుకుంటే అది ఇంకా ఎప్పటికీ రిఫ్లెక్ట్ అవుతూనే ఉంటుంది అన్నట్టు. మీరు ఇంకో గొడవలు వచ్చారనుకో దాంతోపాటు ఇది కూడా యాడ్ అవుతుంది. ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. సో ఎప్పుడైతే ఈ మహిళా డాక్టర్ ఉన్నారో ఆవిడ తొందరపడి తొందరగానే అంటే తొందరగా గ్రహించి ఇమీడియట్గా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కాబట్టి చాలా పెద్ద ప్రమాదం నుంచే తప్పించుకుంది అని చెప్పేసి మనం అనుకోవచ్చు. అంటే ఎంతకాలం నుంచి ఆవిడని ఇబ్బంది పెడుతున్నారో, ఎంతకాలం నుంచి ఆవిడని ఫొటోస్ అన్ని కూడా ఫార్వర్డ్ చేయడం జరుగుతుందో, ఆ ఫొటోస్ ఎక్కడెక్కడికి వెళ్ళాయో, ఎవరెవరు ఎలాంటి ప్లాట్ఫామ్స్ మీద దాన్ని యూజ్ చేస్తున్నారో అన్న విషయం కూడా మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు పోలీసులంతా కూడా ఏం వారు చేస్తున్న ఇన్వెస్టిగేషన్లో కానివ్వండి, ఎంక్వైరీలో కానివ్వండి, పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత అప్పుడు సెక్షన్ సబ్ట్రాక్ట్ చేస్తూ కోర్టులో ప్రొడ్యూస్ చేసేసి వారిని రిమాండ్కి పంపించడం అనేది జరుగుతుంది. ఏదేమైనా సరే కానీ ఉద్యోగం ప్లేస్ చేస్తున్న ప్లేసులలో కానివ్వండి, కాలేజెస్లలో కానివ్వండి, స్కూల్స్లో కానివ్వండి, లేదంటే ఇంట్లో అద్దె ఇంట్లలో కానివ్వండి, ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేని పక్షంలో ఇలాంటి దారుణమైన దరిద్రులు మన చుట్టుపక్కలనే ఉంటారు. మనకు సంబంధించిన ప్రైవసీని అంతా డిస్టర్బ్ చేసేసి బాత్రూములలో, బెడ్రూములలో, హాళ్ళల్లో, లేదంటే ఫ్యాన్స్లలో, ఇలాంటి వాటిలలో ఎక్కడో ఒక కాడ కెమెరాస్ పెట్టేసి వాళ్ళు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ కానీ కలెక్ట్ చేసేసి తర్వాత బ్లాక్మెయిల్ అనేది చేయడం అనేది ఈ డేస్లలో చాలా నార్మల్ కామన్ అయిపోయింది. కాబట్టి అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Be careful, be alert.
రాజాసాబ్ సాంగ్ లాంచ్ ఈవెంట్లో హీరోయిన్ నిధి అగర్వాల్కి దారుణమైన అనుభవం అనేది ఎదుర్కోవడం జరిగింది. అసలు ఏం జరిగింది అని అంటే, ఆ సాంగ్ ఈవెంట్ అయిపోయిన తర్వాత, రిలీజ్ ఈవెంట్ అయిపోయిన తర్వాత తను బయటకు వస్తున్న సందర్భంలో ఫ్యాన్స్ అందరూ కూడా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. వెయిట్ చేస్తున్నప్పుడు ఆవిడ రాగానే అందరూ ఒకేసారి పరిగెత్తుకుంటూ ఆవిడ దగ్గరికి రావడము, ఆవిడని మొత్తం అంత చుట్టూ బౌన్సర్స్ ఉన్నప్పటికీ కూడా, బౌన్సర్స్ ఆవిడని ప్రొజెక్ట్ చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా ఆవిడని తాకే ప్రయత్నము, ఆవిడని టచ్ చేసే ప్రయత్నము, లేదంటే ఆవిడతో సెల్ఫీ దిగే ఫోటో ఫోటో తీసుకోవడం కోసం అని చెప్పేసి చాలా అక్కడ చూస్తే ఆ సన్నివేశం కూడా చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. ఆవిడ కూడా దాంట్లో నుంచి బయటికి రావడం కోసం ఎక్కడ డ్రెస్ అనేది జారిపోతుందో అని చెప్పేసి ఆవిడ డ్రెస్ని కూడా గట్టిగా అదిమి పట్టుకొని అక్కడి నుంచి ఆ గుంపులో నుంచి బయటకు వచ్చేసి ఫైనల్లీ కారు ఎక్కడం జరిగింది. అయితే అంత సిచ్యువేషన్ చోటు చేసుకున్నప్పటికీ ఇలాంటి వాటిలలో కూడా పనిష్మెంట్స్ ఉంటాయి. అది అక్కడ అనుభవమైన ఆవిడే కాదు, పబ్లిక్ ఆవిడ సెలబ్రిటీ, అదేవిధంగా పబ్లిక్ ఫివర్ ఫిగర్ కాబట్టి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఎవరైనా సరే ఆవిడ తరపు నుంచి వెళ్ళి కూడా కేసు ఫైల్ చేయడానికి ఛాన్స్ ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇందులో వచ్చేసి ఐపీసీ సెక్షన్స్, అదేవిధంగా బిఎన్ఎస్ ప్రకారంగా కూడా కేసులు నమోదవుతాయి. దాంతోపాటు వారికి శిక్ష అనేది కూడా ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో అంటే ఎప్పుడైనా సరే అది సెలబ్రిటీ అయినా పర్వాలేదు, అదేవిధంగా నార్మల్ పర్సన్ అయినా కూడా పర్వాలేదు, అందులో ఫీమేల్ అయినా మేల్ అయినా కూడా ఎవరైనా సరే ఇలాంటి ఇబ్బంది కనుక చోటు చేసుకున్నప్పుడు ఎవరైనా అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేసిన బౌండరీస్ దాటి లోపలికి వెళ్ళడము, బలవంతంగా ఆవిడ వాళ్ళతోటి ఫోటో సెల్ఫీ దిగాలన్న చెప్పేసి బలవంతం చేయడము, వారిని తాకాలన్న ప్రయత్నం చేయడము, వారిని టచ్ చేసే విధంగా కూడా చేయడము, వారితో అశ్లీలంగా మాట్లాడడము, అదే కాకుండా వారిని బెదిరించడము, వారితో చాలా మిస్బిహేవ్ చేయడం అనేది ఇవన్నీ కూడా ఇందులో నేరంగానే పరిగణించబడుతుంది. ఇకపోతే ఎప్పుడైతే ఒక పర్సన్ చాలా అనీజీగా అన్కంఫర్టబుల్గా అక్కడ ఫీల్ అవుతూ అందులో నుంచి బయటికి రాలేక అబ్బాయిలందరూ కూడా ఇట్లా ఏం చేశారు, అవన్నీ మొత్తము మొత్తం రౌండప్ చేశారు. అప్పటికి చేతులు ఇలా బౌన్సర్స్ ఇలా పట్టుకున్నప్పటికీ కూడా వీరు ఎంతైతే ఫోర్స్తో వస్తున్నారో ఆ చేతులు కూడా ఆవడానికి చాలా ఇబ్బందిగా తాకడం అనేది జరిగింది. ఆవిడ చాలా ఇబ్బంది పడుతూనే కారులోకి రా వచ్చింది కాబట్టి ఇదంతా సన్నివేశం అంతా కూడా కెమెరాలో రికార్డ్ అయ్యింది. అదంతా కూడా చాలా పబ్లిక్లో చాలా క్లియర్గా ఎవిడెన్స్ ఉంది. దాంతోపాటు డిజిటల్ మీడియాలో కూడా రావడం జరిగింది. ఆవిడ కూడా ఎంత ఎంత ఇబ్బంది పడిందో అనేది ఆవిడ ఫేస్లో కానివ్వండి, అప్పటి వరకు ఆ క్షణంలో ఆవిడ యొక్క మానసిక పరిస్థితి కానివ్వండి, ఇవన్నీ కూడా అందులో క్యాలిక్యులేషన్ చేయబడతాయి. అప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత అందులో ఇప్పుడు నేను చెప్పిన ప్రకారము ఐపీసీ సెక్షన్స్ లేదా బిఎన్ఎస్ఎస్ సెక్షన్స్ ప్రకారంగా కనుక కేసులు ఫైల్ అయితే అంటే కనిష్టంగా అంటే తక్కువగా మూడు నెలల నుంచి వెళ్ళి ఎక్కువగా మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఫైన్ విధించే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఈ విధంగా చూసుకుంటే ఎప్పుడైనా సరే ఒక పర్సన్ చాలా వాళ్ళు ఒక మంచి పబ్లిక్ ఫిగర్ అయినప్పటికీ, తర్వాత నెక్స్ట్ మంచి సెలబ్రిటీ అయినప్పటికీ వాళ్ళు ఒక ఈవెంట్కి వచ్చినప్పుడు అక్కడ వారికంటూ బారికేడ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారికంటూ ఒక వే ఉంటుంది. ఆ వేలో వెళ్తున్నప్పుడు రిక్వెస్ట్ అనేది ఉంటుంది. ఆ రిక్వెస్ట్ చేసేసుకొని మేము ఇలా మీతో ఫోటో దిగాలనుకుంటున్నాం అని చెప్పేసి అడిగే విధానం ఉంటుంది. కానీ ఒకేసారి గుంపుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళని లాక్ చేసేసి భయ భయానికి గురి చేసి వారిని సెక్సువల్ అసాల్ట్ చేయడానికి ప్రయత్నం చేసి ఇలాంటివి చేసినప్పుడు అనవసరంగా కేసులు ఫైల్ ఫైల్ అయిపోయి జైలుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఇదైతే నిజంగానే ఆవిడకు చేదు అనుభవంగానే చెప్పొచ్చు. చాలా చాలా అంటే అసలు ఆవిడ ఫేస్లో ఎంత దారుణంగా కనిపించింది అంటే ఎంత బా ఎంత ఇదిగా కూడా చూ చూడడం జరిగింది అక్కడ. అంటే ఇలాంటివి ఇక్కడ ఒకసారి కాదు, ఈవిడకు గతంలో కూడా ఒకసారి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. దీనిపైన కూడా చాలామంది అప్పుడు స్పందించడం చేశారు, స్పందించడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ ఈవెంట్ ఈ ఏదైతే జరిగిందో దానిపైన చిన్మయి గారు కూడా, సింగర్ చిన్మయి ఎవరైతే ఉన్నారో అది కూడా మగవారిని ద్వేషిస్తూ కూడా కొన్ని కామెంట్ చేశారు. ఆవిడ ఏమని చేశారంటే, వీరు మృగాల కంటే కూడా దారుణం, వీళ్ళు అసలు ఈ ప్రపంచంలో ఎవరైతే మగవారు ఉన్నారో పురుషులు, వారు ఈ ప్రపంచంలో ఉండాల్సిన అవసరం లేదు, వీరిని ఎక్కడికైనా ఒక చోటికి పంపించాలి అని చెప్పేసి ఇలాంటి ఘాటైన ఒక స్టేట్మెంట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అంటే అబ్బాయిలందరూ కూడా అమ్మాయిల విషయంలో చాలా దురుసుగా, చాలా పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు కాబట్టి అసలు మగవారు అనేవారు ఇక్కడ లేకుండానే వేరే, అది ఇంకా అసలు ఆ ప్రపంచం అనేది ఎక్కడో ఉన్నది, ఎక్కడ ఏం చేస్తారు అనేది తెలియకుండా అలాంటి ఆ దేశంలో పంపించాలి, ఆ ప్రపంచంలోకి పంపించాలి అని చెప్పేసి అన్నట్టుగా ఆ కామెంట్స్ చూస్తుంటే కూడా తెలిసిపోతుంది. అంటే వారందరూ కూడా అంటే ఇది చాలా మందికి ఫేస్ చేసే ఉంటారు. అది చిన్న ఎవరైనా కానివ్వండి, చిన్న చిన్న వాళ్ళు కానివ్వండి, ఒక అమ్మాయి దారి పంటు పోతుంటేనే ఇట్లాగా కింది నుంచి మీద దాకా చూసరికి చాలా అసలు ఎట్లుంటారంటే చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. అది అమ్మాయిలే కానివ్వండి, అబ్బాయిలే కానివ్వండి. అలాంటి సమయంలో ఇప్పుడు ఇంతమంది ఒకేసారి ఆవిడ్ని మేడం మేడం అని చెప్పేసి ఇలా చేయి పట్టి లాగడం కానివ్వండి, ఇలా భుజాన్ని టచ్ చేయడం కానివ్వండి, ఆ డ్రెస్ పట్టి లాగడం కానివ్వండి, ఇవన్నీ చేసినప్పుడు ఆవిడ ఎంత భయానికి గురై ఉంటుంది, ఎంత మానసికంగా క్షోభను అనుభవించింది. ఆ ఒక్క మినిట్స్లోనే, ఒక ఫైవ్ మినిట్స్ అయి ఉండొచ్చు, త్రీ మినిట్స్ అయి ఉండొచ్చు, ఆ టైంలోనే ఆవిడ ఎంత క్షోభకు గురై ఉంటుంది. ఇదంతా కూడా అక్కడ మొత్తం రికార్డ్ అయ్యింది, అదొక ప్రూఫ్ ఉంది. కాబట్టి అక్కడ ఎవరెవరైతే ఆ వీడియోలో కనిపిస్తున్నారో వారందరి మీద కూడా కేసులు ఫైల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బౌన్సర్స్ అనేది వారి యొక్క సెక్యూరిటీ కోసమే ఉండడం ఉంటుంది. వారిని దాటుకొని ఎప్పుడైతే ఒక జోన్ పెడతారు, అంటే బౌండరీస్ పెడతారు, ఆ బౌండరీ అనేది దాటుకొని మీరు అక్కడికి వెళ్ళారు అని అంటే అది మీరు ఖచ్చితంగా చాలా బలవంతంగా వారి ప్లేస్లోకి ప్రవేశించిన దాని కిందనే కన్సిడర్ అవుతుంది. కాబట్టి అది కూడా సెక్షన్స్ కింద, అది కూడా కేసు కిందనే కన్సిడర్ అవడం అనేది జరుగుతుంది. ట్రెస్పాస్ అని చెప్పేసి అంటాం కదా, అంటే బలవంతంగా ఒకరి ఇంట్లోకి కానివ్వండి, ఒకరు ఉంటున్న ప్లేస్లోకి కానివ్వండి, ఒకరి ఏ ప్లేస్ అయినా పర్లేదు, అక్కడికి బలవంతంగా వారి ప్రమేయం లేకుండా చొచ్చుకొని పోవడం, దాన్నే ట్రెస్పాస్ అని చెప్పేసి అంటారు. అదే ఇక్కడ జరిగింది అన్నట్టు. అంటే వారికి అక్కడ బౌండరీస్ పెట్టి ఒక ఒక లైన్ పెడతారు, లేదంటే అక్కడ కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్ పెడతారు, లేదంటే ఒక జోన్ పెడతారు. పెట్టిన తర్వాత అక్కడి వరకు అక్కడ నిల్చొని మాత్రమే మనము వారిని అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ చూస్తూ మనకి ఇక్కడ నుంచి ఫొటోస్ అయితే ఫొటోస్ తీసుకోవడము, లేదంటే వారిని తోటి ఏదైనా చేతులు ఇలా ఇలా అని చెప్పేసి హాయ్ చెప్పడము, లేకపోతే అలాంటివి చేయొచ్చు. కానీ అలా కాకుండా దానిని దాటి మరి అక్కడికి వెళ్ళేసి ఇబ్బందికరంగా ఆవిడతో బిహేవ్ చేశారు కాబట్టి ఆవిడకు చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయ్యింది. కాబట్టి దీన్ని ఎవరైనా సరే కేసు ఫైల్ చేస్తే అనవసరంగా ఆ వీడియోలో ఉన్న వాళ్ళందరూ కూడా శిక్ష వారికి శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఎప్పుడైనా సరే ఇలాంటివి చోటు చేసుకుంటున్నప్పుడు ఈవెంట్స్ ఫంక్షన్స్కి వెళ్ళినా లేదు అంటే ఏదైనా దానికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటిస్తే అన్ని రకాలుగా సేఫ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా సరే కానీ నిధి అగర్వాల్కి మాత్రం ఈ యొక్క అనుభవం అనేది చాలా భయానికి గురి చేసిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.